ప్రజలు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఇలాంటి సంఘటన జరగకూడదు అనేది ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తరఫున ఎలాంటి సహకారం కావాలన్నా కానీ తప్పకుండా బాధిత కుటుంబానికి అండగా ఉంటాం అనేటువంటి మాట ప్రభుత్వం తరఫున, కమిషన్ తరఫున మేము బాబు వల్ల తండ్రికి చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ తో కానివ్వండి, సూపరింటెండెంట్ గారితో కానివ్వండి, హాస్పిటల్ మేనేజ్మెంట్ తో కూడా మాట్లాడడం జరిగింది. స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. సో ఒక టూ వీక్స్ తర్వాత పరిస్థితి ఎలా ఉంటది అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇదే పరిస్థితి కొనసాగితే ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఇంకొక పది రోజులు, పన్నెండు రోజులు ఆగితే అప్పుడు మెడికేషన్ ని ఇంకా ఏ రకంగా చేయడానికి అవకాశం ఉంటుందో అన్ని రకాల ప్రయత్నం చేస్తామనేటువంటి మాట చెప్పడం జరిగింది. బట్ ఒకటే మాట చెప్తాను నేను, మనకు తెలియకుండా న్యాచురల్ కెలామిటీస్ ద్వారా ఏదన్నా జరిగినప్పుడు సంఘటన అంటే మన చేతిలో ఉండదు, మనం ఏం చేయరాదు.